Praise the lord. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మార్చి నెల ఇరవై ఎనిమిదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానం పంపినారు. అదేమనగా ద్వితీయోపదేశ కాండము ఇరవైవ అధ్యాయము నాలుగవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. అదేమనగా, బెదరకుడి, రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. అవును, ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మనలో ధైర్యాన్ని నింపుతున్నారు. ఎలా అంటే, శత్రువులే నిన్ను చుట్టుముట్టిన నా అనువారే నీకు ఎదురు తిరిగి నిన్ను ఇరికించిన నీవు బెదరకు, భయపడకు. ఎందుకంటే నీ పక్షాన నీ శత్రువులతో యుద్ధము చేయువారు యెహోవాయే. గొలియాతును చంపడానికి వచ్చిన దావీదు పక్షాన యెహోవా ఉన్నారు. కాబట్టి చిన్నవాడైన దావీదు బలవంతుడైన గొలియాతును చంపగలిగాడు. మన ముందు ఎంతటి వారు ఎంతటి వీరులైనా వారికంటే శక్తిమంతుడు మన దేవుడు, ఆయనే యెహోవా. శ్రమ వచ్చినా ఇబ్బంది వచ్చినా దేవుని పిల్లలమైన మనము మనుషుల వైపు చూడకూడదు. ఎందుకంటే మన వైపు మన ఎదురుగా దేవాతి దేవుడు ఉన్నారు. తిరిగి మోకరించి కన్నీటితో ఆయనను వేడుకుంటే మన కొరకు మన శత్రువులతో యుద్ధము చేసి మనల్ని రక్షింపగల శక్తి వంతుడైన దేవుడు మన పక్షాన ఉన్నారు. అట్టి కృపలో మనమందరము ఆయన బిడ్డలుగా ఉండాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము ఈ రోజున మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము దినదినము మాకు కాపాడి మమ్మల్ని రక్షించి మాకు క్రొత్త జీవితాన్ని, క్రొత్త దినములను మాకు ఇస్తున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఎంతోమంది బిడ్డలు మీ కొరకు ఎదురు చూస్తున్నారు, మీ రాకడ కొరకు. అలాగే మేము ఎదురు చూస్తున్నాం తండ్రి. అలాగే మీ కొరకు ప్రార్థన ఎలా చేయాలి, వాక్యం ఎలా చదవాలి, ఎలా తెలుసుకోవాలి అని ఎంతోమంది బిడ్డలు మీ కొరకు ఎదురు చూస్తున్నారు. వారికి ఈ వాక్యాన్ని నేర్పించండి నాయన. ఎంతోమంది బిడ్డలు ఈ రోజున తల్లి గర్భము నుండి ఈ యొక్క లోకానికి రానై ఉన్నారు. వారికి సుఖమైన ప్రసవేదన దయచేసి ఆరోగ్యంనిచ్చి శక్తినిచ్చి నీ బిడ్డలుగా మరగ పెరగడానికి, తెర పెరగ మాట్లాడడానికి, నడవడానికి వారికి శక్తినివ్వండి. అలాగే తండ్రి, ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలందరికీ ఆరోగ్యమును, నూతన దయాకిరీటమును వారికి దయచేయండి. వారికి ఉన్న బలహీనతలను యేసు నామమున తొలగించండి. వారి కుటుంబంలో శాంతి సమాధానమును, మీ కృపను దయచేయండి. అలాగే ఎంతో మంది బిడ్డలు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. నాయన, వారి ఆశను తీర్చండి, వారి కోరికను మన్నించి తీర్చండి. సరైన పనిముట్లను, సరి అయిన పనివారిని, అలాగే సరైన వాతావరణమును, ధన సహాయమును వారికి దయచేసి ఇల్లు కట్టుకునడానికి ఆర్థిక సహాయమును, మీ యొక్క కృపను, కాపుదలను ఇవ్వండి నాయన. అలాగే ఎంతోమంది బిడ్డలు ఈ రోజున నూతన గృహంలోకి వెళుచున్నారు. వారికి మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమును దయచేయండి. మీ పరిశుద్ధాత్మ కంచెను ఆ గృహము చుట్టూ ఆ గృహములో ఉంచి ఆ గృహములో ప్రవేశించి వారందరూ మిమ్మల్ని తెలుసుకుని, మిమ్మల్ని ఆరాధించి, మా దేవుడు గొప్పవాడు అని తెలుసుకుని ఆర్భాటించడానికి, స్తుతించడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాణాలతో అనేక అనేక చోట్లకు వారి వారి ఉద్యోగాల నిమిత్తము ప్రయాణమవుతున్నారు. వారి కష్టార్జితమును దీవించండి. వారికి ఉన్న బలహీనతలను యేసు నామమున తొలగించండి. వారికి ఆయురారోగ్యం దయచేయండి నాయన. ఎంతోమంది బిడ్డలు ఈ రోజున ఒక వివాహం చేసుకుంటున్నారు. వారికి కావలసిన కాపుదలను ఇవ్వండి. వారు చక్కగా వారి జీవితంలో ఎదిగి ఫలించడానికి అనేక బిడ్డలకు జన్మనిచ్చి వారును ఒక వంశముగా తయారు చేసి వారిని నీ యొక్క కృపలో, నీ యొక్క మార్గములో నడిపించడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్నారు, ఫారెన్ దేశాల్లో పనిచేస్తున్నారు. యజమానులతో సమాధానం లేక ఎంతో బాధపడుచున్నారు. నాయన, వారిని బాధను చూడండి. నాయన, వారి బాధను తీర్చండి. యజమానులు తన సమాధానముగా ఉండి వారితో చక్కగా ఉండడానికి, వారిని సన్మానించడానికి, ప్రేమించడానికి అటువంటి హృదయమును వారికి దయచేయండి. ఆకలి లేక అలాగే వన్ ఒంటరి బ్రతుకులో తండ్రి ఎడారులలో పనిచేస్తున్నారు, ఇళ్లలో పనిచేస్తున్నారు, డ్రైవింగ్ చేస్తున్నారు. వారి బిడ్డలందరికీ కాపుదలనివ్వండి. సరైన మార్గంలో వారిని నడిపించండి. మీరు ఆకడ మీరు ఆకడితో మీరు వచ్చినప్పుడు మేమంతా సిద్ధపడి మీ కొరకు ఎదురు చూడడానికి మాకు అటువంటి ధన్యతను, ఆ యొక్క పరలోక రాజ్యమును మాకు వారసత్వం, మాకు వారసులుగా మాకు ఇస్తారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు మరోసారి తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దేవుని దీవెనలు మీరు పొందండి. Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను, అలాగే పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్ను, ప్రేమధార అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలను మాకు తెలియజేయండి. Facebook, Instagram, TikTok, ShareChat, అలాగే యూట్యూబ్ ఈ పరిచర్యను ఫాలో చేయండి. అందరికీ వందనాలు. ఆమేన్.